అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లో ఇలా వ్లాగ్ రావడం అనేది ఇదే ఫస్ట్ టైం. అది కూడా నాకు మర్చిపోలేని కొన్ని రోజులని ఈ వ్లాగ్స్ రూపంలో బంధిస్తామని చెప్పి అయితే ఈ వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేశాను. ఏదో వ్యూస్ వస్తాయి అని అయితే కాదు, నాకు మర్చిపోలేని జ్ఞాపకంగా మిగులుతాయని చెప్పి వ్లాగ్స్ తీశానన్నమాట. ఈ 10 రోజులు అనేవి నాకు చాలా ప్రత్యేకం. నా జీవితంలో ఇలాంటి రోజులు వస్తాయని కూడా నేను ఎప్పుడూ అనుకోలేదు. అంత సంతోషకరమైన రోజులు అన్నమాట. కార్తీక మాసంలో శివయ్యని దర్శించుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. శివానుగ్రహం కలగాలి, శివభక్తి చేయాలి, శివాలయాలకు వెళ్ళాలి అని ఎంతోమంది కోరుకుంటూ ఉంటారు. మన ఇంటి పక్కన ఉన్న శివాలయానికి వెళ్తే కూడా ఎంతో పుణ్యం వస్తుందని భావిస్తాం మనం. అలాంటిది ఈ కార్తీక మాసంలో జ్యోతిర్లింగ దర్శనం, అలాగే పంచభూతాలలో రెండైన ఆకాశలింగం, అగ్నిలింగం దర్శనాలు కూడా నాకు జరిగాయి. అంతేకాదు, కార్తీక మాసంలో శివారాధనే కాదు అలాగే కార్తీక మాసంలో శివారాధనే కాదు విష్ణు ఆరాధన కూడా ఎంతో ప్రత్యేకం. కాబట్టి శ్రీరంగంలో ఆ రంగనాథుని దర్శనం, కలియుగ వైకుంఠమైన తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా ఎంతో బాగా జరిగింది. కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీయడానికి ప్రయత్నించాను. నాకు వీలు పడ్డవి, అందుబాటులో ఉన్నవైతే వీడియోస్ తీశాను. మరీ మీకు ఎక్కువ లెంత్ ఎక్కువ మీకు బోర్ కొట్టకుండా షార్ట్ కట్లోనే ఒక 5 minutes లోపే ఏ వీడియో అయినా ఉంటుంది. మొదటగా అయితే మేము అరుణాచలంలో దర్శనానికి వెళ్ళాము. అరుణాచలంలో అగ్నిలింగం ఉందని అందరికీ తెలిసిందే, కానీ అరుణాచల స్థల పురాణం చాలా మందికి తెలియదు. ప్రపంచంలో మొట్టమొదట లింగోద్భవం జరిగింది అని కూడా అందరికీ తెలిసిందే. ఆ లింగోద్భవం జరిగిన ప్రదేశమే ఈ arunachalam. విష్ణుమూర్తి బ్రహ్మ నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకున్న సమయంలో ఒక పెద్ద లింగోద్భవం జరిగింది. అది ఎంతో ప్రకాశవంతంగా, ఎంతో వేడిగా ఉండేది. అందులో నుంచి ఒక ఆకాశవాణి వినిపించింది, ఈ స్తంభం ఆది అంతం ఏదో తెలుసుకున్న వాళ్ళే గొప్పవాళ్ళు అని. అప్పుడు విష్ణుమూర్తి గరుడ వాహనంపై తీసుకొని కింది వైపు వెళ్తాడు. అలాగే బ్రహ్మదేవుడు హంస వాహనంపై పై వైపు వెళ్తాడు. ఎంత దూరం వెళ్ళినా కూడా ఆది అంతం కనిపించకపోవడంతో విష్ణుమూర్తి నిజాయితీగా నేను ఓడిపోయాను అని ఒప్పుకొని వెనక్కి వస్తాడు. కానీ బ్రహ్మ మాత్రం అలా వెళ్తూ ఉంటే ఆది అంతం దొరకకపోవడంలో దారిలో బ్రహ్మదేవునికి మొగలి పువ్వు కనిపిస్తుంది. దానితో నేను ఆది అంతం చూశానని సాక్ష్యం చెప్పు అని ఆ ప్రకాశవంతమైన స్తంభం దగ్గరికి తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే బ్రహ్మతో పాటు ఆ మొగలి పువ్వు కూడా అబద్ధం చెప్పడంతో మహాదేవునికి ఆగ్రహం వచ్చి బ్రహ్మకున్న 5 తలలలో ఒక తల నరికివేసి ఈ ప్రపంచంలో నీకు ఎవరు కూడా పూజ చేయరు, ఆలయాలు ఉండవు అనే శాపాన్ని ఇస్తాడు. అలాగే బ్రహ్మతో పాటు నువ్వు కూడా అబద్ధం ఆడావు కాబట్టి నీ పువ్వు ఏ పూజలో కూడా పనికిరాదు అని మొగలి పువ్వు కూడా శాపం పెడతాడు ఆ మహాదేవుడు. చేసిన తప్పుకు బ్రహ్మ పశ్చాత్తాపపడి ఇక బ్రహ్మ విష్ణువు ఆ మహాదేవుని శరణు వేడుతూ మీరు ఇదే ప్రదేశంలో మీ భక్తులకు దర్శనం ఇవ్వాలి అని కోరడంతో అంతే వేడిగా అగ్నిలింగం రూపంలో ఆ మహాదేవుడు అక్కడ పూజలు అందుకుంటున్నాడు. ఇక arunachalam గురించి నేను ప్రత్యేకంగా చెప్పేదే ఉంది చెప్పండి. శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఎన్నో విషయాలు arunachalam గురించి ఎంతో గొప్పగా చెప్పారు. మేము వెళ్ళిన రోజే గిరి ప్రదక్షిణ ప్రారంభించాము. అప్పుడే శ్రీ కార్తికేయుని ఊరేగింపు అరుణాచలంలో ఎంతో ఘనంగా జరుగుతుంది.
ఆ శివయ్యని ఈ కార్తీక మాసంలో దర్శించుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే arunachalam అనగానే మనకు గుర్తొచ్చేది గిరి ప్రదక్షిణ. ఆయన దర్శనం చేసుకోవాలంటే మామూలుగా జరగదు కదండి, కొన్ని కష్టాలు అనేది అనుభవించాలి. అలాగే గిరి ప్రదక్షిణ మన జీవితంలో ఒక కష్టంలాగా అనిపిస్తుంది. కానీ అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ ఆ 14 కిలోమీటర్లని మీరు దాటుకొని వెంటనే ఆయన దర్శనం అనేది జరుగుతుంది. ఆయన గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మన జీవితంలో ఎన్నో గొప్ప మార్పులు జరుగుతాయని నేను నమ్ముతున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? అలాగే arunachalam ఇంతవరకు మీరు ఎవరైనా వెళ్ళారా, గిరి ప్రదక్షిణ చేశారా లేదా అనేది నాకు కింద కామెంట్ చేయండి. అలాగే శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు కదా, పైన చిత్రగుప్తుడు ఉంటూ ఉంటాడు, arunachalam వెళ్ళిన తర్వాత జీవితం ఒకలా ఉంటుంది, వెళ్ళొచ్చిన తర్వాత ఇంకోలా ఉంటుందని చెప్తూ ఉంటాడు కదా. అలా మీలో ఎవరికైనా జరిగిందా అనేది కూడా నాకు తెలియచేయండి. ఎందుకంటే నేను ఇది ఒక మొదటిసారి వెళ్ళొచ్చాను, నాకు చాలా బాగా అనిపించింది. arunachalam లో ఆ శివయ్య దర్శనం అనేది అసలు నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను. అది కూడా ఈ కార్తీక మాసంలో నేను చాలా సంతోషంగా ఉన్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ముందు ముందు వ్లాగ్స్ వస్తూ ఉన్నాయి. చిదంబరం వెళ్ళాను, అలాగే కుంభకోణం వెళ్ళాను, అలాగే తంజావూరులో ఉన్న బృహదీశ్వర్ ఆలయానికి కూడా వెళ్ళాను. అది ప్రపంచంలోనే ఎత్తైన శివలింగం. అలాగే ఆలయం చుట్టుపక్కల కూడా చాలా బాగుంటుంది. పాతాళ మురుగన్ ఆలయానికి వెళ్ళాం, కానీ అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు. మదురై వెళ్ళాం, మదురైలో కూడా వీడియో తీయడానికి కుదరలేదు. లోపలికి అసలు ఫోన్ ఎలౌడే లేదన్నమాట. రామేశ్వరం నుంచి తిరుచెందూరు వెళ్ళాం, తిరుచెందూరులో కూడా అసలు వీడియో తీయలేదు, అక్కడ కూడా వీడియో ఎలౌడ్ లేదు, లోపలికి ఫోన్ ఎలౌడ్ లేదు. తిరుచెందూరు నుంచి కన్యాకుమారి వెళ్ళాం, కన్యాకుమారి నుంచి తిరుపతి వచ్చి దర్శనం చేసుకున్నాము. సో మెయిన్ మెయిన్ మీరు చూడనివి ఏవైతే ఉన్నాయో అవి వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా మిస్ చేయకుండా చూడండి. Thank you for watching.